కేంద్రం సంచలన నిర్ణయం, ఉచిత కరెంటు బిల్లు కట్టనవసరం లేదు, వీరందరికీ అప్లై చేసుకోండి అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. వీటికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఇక వివరాలు కనుక వెళ్ళినట్లయితే, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ కీలక ప్రకటన చేశారు. కరెంటు కష్టాలు లేని దేశం నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలిపారు. దేశంలో కోటి ఇండ్లపై రూఫ్ ఆఫ్ సోలార్ సెటప్స్ ఏర్పాటు చేస్తామని తెలిపారు. ప్రతి ఇంటికి 3 యూనిట్లు సోలార్ విద్యుత్ ఉచితంగా అందిస్తామని బడ్జెట్లో ప్రకటన చేశారు నిర్మలా సీతారామన్. దీంతో ప్రతి కుటుంబానికి ఏటా 15,000 నుంచి 18,000 రూపాయలు ఆదా అవుతుందని వివరణ చేశారు. వినియోగం పోగా మిగిలి ఇక విద్యుత్తును పంపిణీ సంస్థలకు విక్రయించవచ్చని తెలిపారు. ఇక ప్రపంచంలోనే అనేక ప్రాంతాల్లో యుద్ధ వాతావరణం, దేశాల మధ్య ఉద్రిక్త ప్రపంచ వాణిజ్యాన్ని క్లిష్టతరం చేశాయని తెలిపారు. అనేక కొత్త సవాళ్ల మధ్య భారత్ నూతన మార్గాన్ని అన్వేషిస్తుందని వెల్లడించారన్నమాట. పశ్చిమాసియా, యూరోప్లో ఉన్న యుద్ధ వాతావరణం కొత్త సవాళ్లను మన ముందు ఉంచిందనమాట. అయితే సవాళ్ళను ఎదుర్కొని ప్రపంచాన్ని కొత్త మార్గంలో వెళ్లే దిశగా భారత్ను సుదృఢమైన పాత్రను పోషిస్తుందని వివరించడం జరిగిందనమాట.